రైతు సోదరులకు Gopi agricultural YouTube channel తరపున స్వాగతం అండి. సంక్రాంతికి ముందు రైతు సోదరులు ఈ మూడు పనులు చేస్తే మీ యాసంగి వరిలో డబుల్ లాభం వస్తుందండి. మొదటి పని వచ్చేసి Sankranti సమయానికి యాసంగి వరి ఎక్కువగా టిల్లరింగ్ లేదా స్టెమ్ ఎలాంగేషన్ స్టేజ్లో ఉంటుంది. ఈ టైంలో అడ్డంగా ఎరువులు వేయడం మానుకోవాలండి. అలాగే అవసరం లేని స్ప్రేలు చేయడం కూడా మానుకోవాలి. చేస్తే లాభం బదులు నష్టం వస్తుంది. ముందుగా పంట స్టేజ్ని చూసి మాత్రమే నిర్ణయం తీసుకోవాలి. ఇంకా రెండో పని వచ్చేసి చాలామంది రైతులు రెండు మూడు మందులు కలిపి స్ప్రే చేస్తారండి. కానీ గుర్తుపెట్టుకోండి, అవసరం లేని మందు డబ్బు వృధా, మొక్కకి స్ట్రెస్. ఈ టైంలో సమస్య కనిపిస్తేనే మందు స్ప్రే చేయండి, లేకపోతే మొక్కని శాంతంగా పెరగనివ్వండి. ఇంకా మూడో పని వచ్చేసి Sankranti సమయంలో చలి బాగా ఉంటుందండి. నీరు ఎక్కువగా ఉంచితే వేరు పెరుగుదల తగ్గిపోతుంది. రెండు మూడు రోజులకు ఒకసారి నీరు వదిలే విధానం పాటిస్తే వేరు బలంగా, పిలకలు స్ట్రాంగ్గా, దిగుబడి పెరుగుతుంది. రైతు సోదరులు ఈ మూడు పనులు ఆచరిస్తే సంక్రాంతికి ముందు మీ యాసంగిలో ఖర్చు తగ్గుతుంది, అలాగే లాభం పెరుగుతుంది. ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, అలాగే ప్రతి రైతుకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి వెంటనే. రైతులందరికీ నా తరపున happy Sankranti. Thank you for watching. Thank you.